హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil.
పల్లెటూరు జీవితం.
ఫాస్ట్గా చెబితే నోరు తిరగదని చెప్పి స్లోగా చెప్పే తెలివితేటలు నాకు ఉంటాయి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మరలా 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 పరిచయం చేయబోతున్నా. This is the వ్యక్తి, this is very శక్తి.
<laughs>
బాగా వచ్చింది.
ఎట్టుంది గురు, ఎట్లా ఉండవు? నీకు ఎంతమంది హ్యాపీ న్యూస్ చెప్పమన్నారు తెలుసా? కామెడీ అనుకో వెళ్ళి
అవునా? అది నేను చదవసలు నువ్వు చెప్పావు కాబట్టి.
అని లైవ్ లో నిన్న చాలా మంది అడిగారని.
అడిగారు.
ఆ లైవ్ ప్రోగ్రామ్ రోజు నేను సౌండ్ బాక్సులు పెట్టి ఇలా పక్కూర్లోనేనండి, ఇక్కడే డీజే బాక్సులు పెట్టుకుని ఉన్నాను.
అవును, పక్కూర్లో
నేను లైవ్లోకి రావటానికి కూడా కుదరలేదు. ఏదైనా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నాకు విష్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, వీడియో చూసే వాళ్ళందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
అని చేసిన వాళ్ళు చేయని వాళ్ళు
మీకు కూడా. పాత జీవితము, పాత గొడవలు, పాత గోడలు వదిలేసేయండి. కొత్త సంవత్సరం సంతోషంగా బతకండి.
ఆయన చెప్పండి అన్నమాట. పాత గొడవలు మొత్తం వదిలేసేమనండి. మా మధ్య ఎన్ని గొడవలు జరిగినాయి మీకు తెలీదు. ఇప్పుడు ఇప్పుడు అబ్బో ఇప్పుడు నేను హాట్ హాట్ గా కాకుండా ఒక వ్యక్తిని చల్లబరచడానికి ఏం తీసుకెళ్తున్నాను తెలుసా? నా స్వామి రంగా గురు రా, పట్టుకో ఝాన్సీ, పట్టుకో పట్టుకో,
అమ్మో, ఏం దాని మీద కొడతావేంటి?
పెట్టి కూల్ చేస్తా.
హాట్గా ఎవరు ఉన్నారన్నయ్య?
నేను ఆటుగా ఉన్నానంటే
డాడీ
ఆహా,
డాడీనా?
ఏం లేదండి, మొన్న ఇదిగో నేను చెప్పి అదిగో మొన్న కట్టేత పాపం సురేష్ వాళ్ళ చేతిలో కట్టేత అనుకుని వెళ్ళలేకపోయానండి. నిజంగా ఆ రోజు చాలా అంటే చాలా వర్క్ ఉంది. పదిన్నర అయింది ఆ రోజు, హోటల్ అయిపోయారు చెప్పా కదా వీడియోలో.
ఇప్పుడు ఏమైంది దాని గురించి ఏసి వచ్చాం కదా.
ఆ కట్ ఏసి వచ్చేవులే, వెళ్ళపోయా. నిజంగా బాధపడ్డాను. ఆ సురేష్ కూడా కొంచెం బాధపడ్డాడు, బాబాయ్ చాలా బాధపడ్డాడు అంట. ఇప్పుడు ఆయన కూల్ చేస్తానికి ఇదిగో ఈ మిషన్ ఆ చెట్టు ఒకటి ఉందంటండి సురేష్ వాళ్ళ ఇంటికాడ, అది బాగా బాధ పెడుతుందంట. అభయమేళ మిత్రమా, మనం ఉండంగా ఇంకెందుకులే ఆ బాధ అని చెప్పి కోసి అత్తకెళ్తున్నాను అనమాట. అది కోసి కర్లపాలెంలో వెళ్ళి అమ్మా
ఇది ఎట్లా ఉంది తెలుసా? అవెంజర్ సినిమాలో ఎంటర్ చూసావా? కార్లు లారీలన్నీ పెద్ద మనుషులు అయిపోతాయా, అట్ట ఇది ఒక తలకాయ ఉన్నట్టుంది ఇది.
అయిపోతాయి. ఆ ఇకైతే ఆ చెట్టు కోసి కర్లపాలెంలో అసలు బొక్కలు పెడతానికి వెళ్తున్నాం మేము. ఆ ఎన్ని బొక్కలు పెడతాం చూడండి వెళ్ళి. ఆ స్టేట్ యూన్డ్ వెళ్దాం గురు, పద. అది ఆడ పెట్టుకుంటా, ఒళ్ళో పెట్టుకుంటా.
ఆ సంచి
ఝాన్సీ టూల్స్ అంచి. Hello right Jhansi, bye bye bye. Sitara ఇది. సరే గురు, నిదానంగా బానిచ్చు. ఏంది ఇబ్బంది పడిపోతున్నా? ఏముంది ముందు?
ఏం లేదు, ఇసుకలో జారిపోయింది.
బ్రేక్ లేపించావా?
ఏది లేదు.
కాళ్ళు కింద పెడతారా? అబ్బా నీళ్ళు పెట్టేసే గురు, ఇక్కడేం లేవు, వెళ్ళిపోతున్నాయి.
ఏదన్నా వెళ్ళిపోదాం అయితే.
రాళ్ళు ఉన్నాయి తీసుకెళ్దాం, ఐదు వందలు ఉన్నాయి వెనకాల.
ఓకే.
ఈ అడుగు మొత్తం నేనే కొయ్యాలి ఏంది? ఏ దర్శనం
ఈ అడవికి నువ్వే
ఎస్, ఇదండి మనం కొయ్యాల్సిన చెట్టు. ఏది గురుగారు?
ఏది
ఏది? అదే
ఆ కొమ్మ, ఇది ఆ చింతం చెట్టు.
ఊ అచింతం చెట్టా? హే మ్యాన్, పెద్ద పనే ఇది.
మొక్కలు మొక్కలే.
నువ్వు పామును కాపాడింది దీంట్లోనేగా. మన సురేష్ ఛానల్లో ఉందండి, కావాలంటే చూడండి. ఈ బావిలో ఒక పాము పడితే దాన్ని కష్టపడి కాపాడాడు. అది మన ఇంట్లోకి వచ్చిందంట, కృతజ్ఞత చెబుతానికి. ఇప్పుడైతే మనం ఈ చెట్టు, ఈ కొమ్మ, ఈ చింతం చెట్టు అక్కడ కనపడుతుంది ఆ చెట్టు, మూడు చెట్లు అయితే కట్ చేసి ముక్కలు ముక్కలు చేయాలి. మనోడు సిద్ధంగా ఉన్నాడు. ఏం బ్రో ముందు అదే కమ్.
దూరం పట్టుకొద్దామా?
వందనములు వందనములు, హ్యాపీ న్యూ ఇయర్. కూలా
తీస్తున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు?
తీత్తనా
ఈ ఒక్కటి ఎక్కడ చేసేసి ఇంకేం తీయదు.
చెప్పు, ఆవేదన చెప్పు.
ఆవేదన ఏమి లేదు, ఆయాసం వచ్చింది నాకు, ఆయాసం వచ్చింది నాకు.
ఏది చెప్పండి తొందరగా.
ఎలిషా, ఈ ఒక్కటే ఎడకి చాలు, ఇంకేం.
ముందు అన్నం తినిపోయి ముద్ద రా చలాలు బలాలు అన్ని తెచ్చినట్టుంది కదా.
ఏంది అది నాన్న? ఏంది అది?
మెడికల్ డాక్టర్,
మెడికల్ డాక్టర్ ఆయన.
మెడికల్
మెడికల్ వాడు ఆర్ఎంపీ డాక్టర్, మెడికల్ మొత్తం ఇంగ్లీష్లో వండేసిన చలాలు, బ్యాగులు, చిరంజీవి అన్ని చేస్తారు పాత సినిమాల్లో.
అవును, మెడికల్ కిట్, మెడికల్ కిట్టు.
బ్యాగ్ వేసుకుని అట్టాగా వస్తా ఉంటారు. ఆ కిట్టు అట్ట తెచ్చినట్టు ఉంది నువ్వు, మిషన్ కిట్టు తెచ్చినట్లేదు, మెడికల్ కిట్టు తెచ్చినట్టు. పెట్రోలా? పెట్రోలేగా
పెట్రోల్ టూటీ వేయాలి.
టూటీ.
ఇది ఓన్లీ చైన్ మీద, చైన్ ఫ్రీగా జారదానికి ఇది.
ఆ చెట్లు కోసేవాడికి ఇలాంటి డబ్బాలు ఎన్ని ఇచ్చామని మార్కండేలకి.
రెడీనా?
ఏదేస్తా ముందు?
ఏమి
ఏదేమంటా?
ఇదిగో దీన్ని ఇక్కడికి వేసేయి, ఇక్కడికి ఇక్కడికి ఇక్కడికేసేసి దీన్ని పక్కన పడిన తర్వాత ఆడికై అందితే ఇది సెలై
ఇది నేను అందే దాన్ని.
తలిపి తలిపి ఎట్లా తలిపి ఉండు పడదలే.
ఆగాగు.
ఇది ఇది దీన్ని అడిగేసేలే, అది ఉండి తిరుగుద్ది. అది పైకి వెళ్ళింది నాన్న, దాన్ని అడిగేసా అబ్బా. ఇదే అదే వేసేయి చాలు.
హాయ్, లేచావా? మోత వచ్చిందా? ఏమొచ్చింది మోత? మిషన్ మోత వచ్చిందా? వామ్మో అను, వామ్మో ఎట్టా ఎట్టా వామ్మో ఎట్టా. మిషన్ మోత వచ్చిందా? ఎవరు కోసారు మిషను? ఎవరు కోసారు మిషను? డాడీయా? ఏ డాడీ, నేను నిద్రపోతుంటే నువ్వు మిషన్ కోసి లేపోయింది మమ్మల్ని. ఏమన్నా డాడీ ఉన్నాడా?
మిషన్ మళ్ళీ పోయినా కొత్త నాకు. ఇదిగోండి ఒక చెట్టు అయితే కోసేసాము, అది అక్కడ కోసి ఇక్కడ కోసాం అనమాట. ఇప్పుడు ఆ చెట్టు అయితే కొయ్యాలి. అన్ని ముళ్ళు, భయంకరమైన ముళ్ళు. ఈ లోపు ఒక విషయం చూపిస్తా మీకు. సురేష్ వచ్చినప్పుడల్లా ఝాన్సీ కాయలో కాయలు అని అడిగిద్ది. ఎక్కడో చూపిస్తా కాయలు.
ఇది కావాల్సిన కొన్ని కావాల్సిన కూర్చుంటాను.
ఇగో ఆ కాయలు. షా, ఈ నారింజ కాయల్ని ఝాన్సీ అయితే బాగా ఇష్టంగా తినిద్ది అనమాట. చాలా ఉంటాయి.
గురు ఐదారు కోతలు కోసాం ఇప్పుడు మళ్ళీ.
చూసారా? ఐదారు కోతలు కోసారా? ఇదిగోండి కాయలు, మొత్తం కాయలే. మొన్న వర్షానికి ఇదిగో ఇది చూసారు కదా, కొమ్మ కాయలతో బరువు ఎక్కువ అయిపోయి రాలిపోయిందంట.
కొమ్మ ఇరిగిపోయింది, రాలిపోయింది.
గురు ఆడ పసుపు పండుకాయ ఉంది, కోస్తా గురు.
పైన కొన్ని పైన గడసలు పెట్టుకోవచ్చు.
గడకరతో కాదు, ఇక్కడ మనకు దగ్గరలో ఒకటి దర్శనం ఇచ్చింది ఇక్కడ.
దోశ తిను తింటా ఉండు.
ఇది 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 బాగుండే పసుపు ఉంది కొంచెం.
ఇవి ఉంటాయి.
అవును ఇదిగోండి ఇక్కడ ఒకటి పండింది. ఇంకా చూడండి ఎన్నుండే ఆడ. దీన్ని కోసి వాళ్ళ శుభ్రం చేసే వరకు మనం ఇది తిందాం. ఇంకా పైన పండిపోయినాయి అండి, చాలా అంటే చాలా ఉండే. గురు మాకేం కరేపాకు లేక అల్లాడిపోతుంటే కరేపాకు వనం పెంచుతున్నావు నువ్వు. ఇదిగోండి ఇంకొక చెట్టు ఉంది, అవి కూడా కాయలు, చాలా కాయలు ఉన్నాయి. తీపి నారింజే
అదే Anil వచ్చాడులే, ఒక చెట్టు కోసేసాము, ఇంకో చెట్టు దగ్గరికి వచ్చాము. అది వస్తే
ఇది. నారింజలో కూడా తీపి నారింజ అండి ఇది. పుల్లగలు ఇవి అచ్చం మన కమలా కాయలు ఉన్నట్టే ఉంది. నోట్లో నీళ్ళు వచ్చి
ఆ పండుదే బాగుంది గురు, బాగా పుష్పరంగులకు వచ్చేసింది కాయ, తీయగా ఉండిద్ది,
రాలేదుగా. ఇది కొంచెం చూరణ పండిందని కోసా.
అయ్యో అయ్యో పైన పైన అదిగోరా
తీయగా ఉంటుంది అది బాగా పండితే. అసలు జయ అంటే వాళ్ళను కర్లపాలెం అంటే వాళ్ళు ఎంత ఇష్టంగా తిన్నారని.
నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
పైన ఇది పైన పైన పైన
దక్కిందిరా ఇందాక ఇందాక నేను తింటే నీకు నీళ్ళు వచ్చినాయి గట్టా.
నేను నాకు నీళ్ళు వస్తలేదు. పుల్లగానే ఉందా?
బీపీ అసలు సూపర్ ఉంటుంది.
బాగుంది.
ఇంకా పండితే భలే తీపి ఉండిద్ది. అసలు నాగేశ్వరరావు గారు కాయలు తినడంట ఆయన, అట్లాంటిది నేను మొన్న కోసుకెళ్ళిన కాయలు తిన్నాడంట. అడుగుతున్నా అంట, ఏంది అప్పుడు అయిపోయింది కాయలు అన్నీ తినేసారా, నా ఫోటో ఉంటానని తెలియదు అని అడుగుతున్నాను.
వరే వరే చాలా టేస్ట్ ఉండండి.
ఆయన
కార అంటే వాళ్ళ నా అలా ఆయన కూరలు అమ్ముతాడు చూడు.
ఈయన
ఏంది
నేనేం నాలుగు చూసానంటే ఆ సారు మనం తింటాం
ఇదిగోండి మూడు చెట్లను అయితే మట్టు కనిపించాను చూసారా? హలో ఓకే ఓకే అడిగిర్రా.
కనపడతానా లేదా అని.
మమ్మీ నేను చెట్లు కోసినా.
చూసారా కంప, ఇదంతా మనం కోసిన కంపే. చూడండి దూలములు ఇంతవరకు అయితే చేసాం. ఏం గురు ఉంది గురు దూలం ఈజీగా మూడే మూడైంది అయ్యో.
దూరం.
ఇదిగో ఇక్కడ గోడ పక్కన చెట్లను అయితే మనం చాలా జాగ్రత్తగా గురు దొండకాయలు ఉంటాయి జాగ్రత్త.
వేసేయమంటావా?
వేసేసారు ఆల్రెడీ నేను. అదండి సంగతి. వేరే పని మీద వెళ్ళాల్సి ఉండి కర్లపల్లి సార్ వాళ్ళ అమ్మగారు అయితే పాపం రెండు సార్లు ఫోన్ చేసి మనకి ఈ మిషన్ మూతలు వినపడలా. కిటికీలకి మెస్స కొట్టాలి ఆడ, కిటికీలు కాదు లాంటి కిటికీలకి. ఈరోజు కుదిరేటట్లేదు, గురువు గారికి ఏమైనా ప్రోగ్రామ్ ఉందంట, అతగాడు కావాలి లేకపోతే నేను వెళ్ళనని చెప్పి అంటున్నాడు. ఏం చేస్తాం కానీ గురువు రా రా రా, వీలైతే వెళ్దాం, లేకపోతే రేపటికి పోస్ట్ పోనీక ఆ వర్క్ అయితే.
రారా.
ఇప్పటికైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనం చాలా జాగ్రత్తగా అసెంబుల్ చేసిన ఈ మిషన్ అయితే డిస్బ్యాండ్ చేయాలి. ఇప్పుడు శుభ్రంగా తుడుచుకుని వస్తువు ఏదైనా కానీ వాడుకున్న తర్వాత శుభ్రంగా పెట్టుకోవాలి కదా బాబాయ్, లేకపోతే వస్తువు పనికిరాదు.
అవును.
అది దీంట్లో చాలా అంటే చాలా మడ్డి వచ్చేసింది, కర్రది ఉంటుంది కదా ఆ పొడుము, ఆ పొడుము మొత్తం వెళ్ళిపోయిద్ది. చాలా జాగ్రత్తగా తీసుకుని అయితే మనం పెట్టుకోవాలి. అది సంగతి. జై మాహిష్మతి. అది సంగతి. రోడ్డు మీదకి వెళ్ళి చేద్దాం ఆ పని అయితే. గురు ఆ గుడ్డ ఉంది,
క్యా గుడ్డ?
క్యా గుడ్డ కాదు ముత గుడ్డ.
క్యా మొత్తం గుడ్డ?
సరిపోతుంది పెట్టుకో. క్యా ముత గుడ్డ గురు.
ये वाला ये మొత్తం గుడ్డ है.
ఆ దట్టు గుడ్డే, గుడ్డ.
ये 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 इधर ये గుడ్డ है. हाँ ये ఇధరే.
Okay thank you. ఉదయం అండి దీంట్లో మడ్డాయిలు పోయాలి. మడ్డాయిలు పోతా మూత తీసి మర్చిపోయి నూరతానికి ఇట్లా పెట్టా, ఇంతలో ఆయిల్ పోయింది చూడండి. తొడ మొత్తం తుక్కడ తుక్కడ హోతా అయిపోయింది లోపల తడిసిపోయి. సరే గురు అది ఎప్పు తీసేస్తా,
నేను కనిపిస్తున్నా నేను కనిపిస్తున్నా.
దూరంగా పెడతా.
రైట్ మరడే.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న
అది కాదు, అది చాలా కనపడేది. ఓం సకలాం భద్రం జాయే సర్వ విఘ్న శాంతే ఆనందం. నువ్వు పక్క నువ్వు అటు తెలుగు ఇటు తిరుగు.
మమ నమ.
ఏ మా అమ్మ మాట్లాడింది. హాయ్ చెప్పు, అటు చూడు అటు చూడు. హాయ్ చెప్పు. హాయ్ నోరు తెరిచింది చూడు, కప్ప తెరిచినట్టు.
ప్రతి ఒక్క సినిమాలో వినేది శ్లోకం అది, శ్లోకం మంత్రం ఇదే.
ఏది
చాలా సినిమాలు ఇలా మన బ్రహ్మానందం గారు వంద సార్లు పాడారు. శుక్లాం ఆయన మామూలుగా రాదంట,
ఇది చూడు.
అంటే ఇంటర్వ్యూలో చెప్పాడు.
అంటాడు. అవును
అట్లాగే చెప్పు, నువ్వు ఏ మంత్రం పాడు పాడు.
అదే.
శుక్లం రథేనా?
రే మీరు వెళ్ళు, కాళ్ళు కడుక్కుని అన్నం తినండి రే.
చేతి ఎవరు కడతారు?
ఇదిగో
మా తాత వచ్చి కడతాడు వెనకమాల.
రండి.
ఇది ఇది మొత్తం ఓడ తీసేస్తే
తుడవాలి గురు, శుభ్రం తుడుచుకుంటే మనకి
ఒక గంట పడింది దీనికి పని.
గంట పడింది అంటావా? ఏమో బిల్లు బిల్లు వేసేటప్పుడు కదా సాయంత్రం రెండేళ్ళు బిల్లు అయింది.
నేర్పి గురు, నాకు కూడా నేర్పి.
ఏడ వేస్ట్ గురు, తోటల మీద పడితేనే నీకు
తోటలు ఉన్నాయి అన్నీ అవి కోటి మీద. ఇది కదా రిస్క్ అంటే, ముందు రిస్కే నేర్చుకోవాలి.
రిస్క్. రిస్క్ పోడా, నీకు టెక్నిక్స్ మొత్తం అక్కడ నేర్చుకోవాలా. ఎక్కడ పోతే తెగిద్ది, ఇరుక్కుపోకుండా మిషన్ ఇట్లాంటివన్నీ అక్కడ నేర్చుకోవాలి. చిన్న చిన్న వాటి మీద ప్రాక్టీస్ చేసి ఇరుకు వాటి మీదకి రావాలి. జూనియర్లు ఏం చేస్తాం తెలుసండి మేము. పట్టుకో రే చూడరా, రే టూల్ కిట్ ఆడం, రే టూల్ కిట్ ఆడం తీసుకురాబో, రే పెట్రోల్ ఆడంది, పెట్రోల్ can తీసుకురా, పెట్రోల్ అయిపోయింది అట్టాగే అంటాం తోటల పనిలో.
నేను ఇప్పుడు జూనియర్. ఇప్పుడు మా ఇన్నర్ ఫీలింగ్ చెప్తానండి. బ్రహ్మానందం గారు తిట్టుకుంటారు చూసావా, ఆహా నా పెళ్ళి అంటాను.
సన్నాసి
పోతావురా రే, అవసరమై పోతావు.
సర్వ సర్వనాశనం అయిపోతాం నిజంగా. ఎందుకంటే
వస్తామన్నా
మా సురేంద్ర వచ్చినప్పుడు కూడా పాపం వాడి చేత అట్ట నేనైతే తెప్పించేవాడు కాదు. ఆ సురేంద్ర తీసుకురా అంటే తెచ్చేవాడు పాపం. కుర్రవాళ్ళు ఉంటారు కదా కోసేవాళ్ళు, రే సురేంద్ర తీసురా అదే కట్ అనేవాళ్ళు. జూనియర్లా జూనియర్లా అట్ట ఆడుకుంటారు అనమాట పనిలో.
అని కూడా అనేవాళ్ళు.
గురు పుల్ల గురు బియ్యం డబ్బులోకి వెళ్ళాలి. ఏ దొరా
అందరూ భోజనం టైం అయింది, రావాలహో.
మూడున్నర అయింది.
అవును గురు, మూడున్నర అయింది పాపం, లోపల ఆకలి కేకలేస్తుంది.
అవును అవునా? ఏ మామ మామ రాని కేకలేస్తుంది దాని నుంచి. ఏంది మామ?
సోదయ్యా.
అమ్మా కూర్చోమంటావా? గురు కూర్చో, కూర్చోమంటుంది.
ఆమె తింటాను.
కూర్చున్నా, ఏం చెప్పు.
ఆమె తిని మామాను, ఆమె తిని మామాను,
నువ్వంట కూర్చో, కూర్చో.
నేనా
ఆమె తిని మామాను.
నేను కూర్చుంటున్నా. వద్దు ఎడ కూర్చుంటాను నేను.
రా. హలో, ఏడెవరు రారు, ఆడు నువ్వే.
హలో ఎడే నువ్వు రావయ్యా బాబు, కమాన్ కమాన్ చెప్పా.
తినండి ఇంకా.
ఇయ్యమ్మా ఏమేమి వేసావుతావు చెప్పు మాకు. హే నీకేది మరి? కాదు ఇంటికి నేను వెళ్ళిపోయినాక నాకు కూడా అదే అని అంటే బాగుండేది, అంటే బాగుండేది.
నిద్రపోయేటప్పుడు కూడా,
అదే ఏందమ్మా?
పొద్దున్నే లేచినా కూడా.
చాలు చాలు.
తిను. ఇస్తా.
ఎక్కువైపోయింది
ఏంది ఏంది మెక్కువ ఇది?
గురు. ఆవిడికి ఆవిడికి అన్నం అయితే గురు మంచి వంకాయ కూర పెట్టావు.
చెడ్డ వంకాయలు మా ఊర్లో దొరకవు గురు.
పిచ్చి వంకాయలు ఉంటాయి కదా, వండొచ్చుగా అయ్యి.
పట్టుకోవచ్చు, కత్తులు పట్టుకోవచ్చు. సరిపోయిందా నీకు?
మంట అదురుతుంది ఇది.
నెయ్యి వేసుకోరా దానిలో.
మామో బాయ్ బాయ్. బాగానే ఉండనమ్మా. బాగానే ఉండ. సరే వెళ్తున్నా, బాయ్. బాయ్ దాదా మామ బాయ్.
దీన్ని అదేతావా
కిరణ్ బాయ్.
బాయ్.
కిరణ్ భాయ్?
మళ్ళీ సూర్యాబాయ్ లాగా.
అదే కిరణ్ భాయ్.
సరే సరే ముక్తిగా బాయ్. మళ్ళీ కావాలని పడింది చూడు ఆ పిల్ల.
నాటకాలు దొంగ నా కొడుకు. కొట్టుకమ్మ వస్తుంది దింపురాటానికి. మరి మిషన్ ఎన్ని ఉన్నాయి?
పట్టదమ్మా.
పట్టదు ఇబ్బంది.
డింగ్ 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 అంట వస్తుంది చూడు. డాడీ వెళ్తున్నా అంటుందా. బయలుదేరాం పని ముగించుకుని. అదిగో అదిగో మనం కోసిన అడవి.
ఈరోజు దీనికి
అవునా, చాలా శుభ్రంగా ఉన్నాయి.
వాటలేదు ఇప్పుడు వాటలే.
అవునా గురు, ఏం ముసలోడు అయిపోయా? దొరికింది దొరికింది లే. నిజం గురు, ఏంది
ఏ పాలు నరుకులేవా? అదే
నువ్వు చిన్న బాలుడు కదా బాబు.
పాలు నరుకు అంతే.
బాగుంది గురు. Bye bye bye. Okay. Tsunami వచ్చింది చూడు. సరుకులు అయితే ఏముందండి ఝాన్సీ. అయ్యా మేము మర్చిపోయి మాటలు పడి సునామీ, నిజంగా సునామీ వచ్చింది చూడండి ఇప్పుడు వచ్చే సమయానికి.
రామకమ్మ బండి వస్తుంది ఎక్కడ? ఆగదు, ఆగితే వెనక్కి వెళ్ళిపోతాం.
ఏం వీడియో చేస్తున్నారంట్రా? ఏం ఝాన్సీ ఎట్లా మాట పెట్టి నల్లగా
అది మాడతాం కాదులే గురు, నల్ల దోశ అది.
అన్నయ్య, నువ్వు కూడా నన్ను
అది మాడలేదు, అది నల్ల దోశ, అది అట్టగా వచ్చింది. నల్ల బొబ్బట్టు అంటారు అది.
అట్టా అట్టాగే వచ్చింది.
అది నల్ల బొబ్బట్టు, అది వేరే కదమ్మా.
నాడు పెట్టమ్మా.
వాళ్ళకి తెలియదులే.
అయ్యో కుక్క.
ఇగో సరుకులు ఏం తేలా ఝాన్సీ.
చెయ్యి.
ఝాన్సీ సరుకులు ఏం తేలా, మర్చిపోయాం,
ఇంకనే
ఇదిగో చూడు కావాలి, ఈ పక్క సంచి కూడా లేదు, చూడు కావాలి.
మాటలు పడి మర్చిపోయి అమ్మా.
ఈ పక్క సంచి ఉంది.
అడి తీపి
నీ తల్లి ఏ ఇదేంది మే మెత్త మెత్తగా ఉంది ఏంది ఇది?
ఇటు బయట అదంటే తిని చెప్పండి దాని టేస్ట్. నువ్వు చెప్పకూడదు. బాబాయికి నీకు చెర మొక్క ఈ లోపు వస్తున్నాయి కదా.
అటం మతి మరుపు చేసిన పని చూడండి, మళ్ళీ పరిగెత్తుకుంటూ ఆడికి వెళ్ళాల్సి వస్తుంది.
పద్దానంటావు మతి మార్పు అనేది ఎవరికైనా ఉండదు.
మేమిద్దరం మాట్లాడుకుంటూ వస్తున్నాం ఝాన్సీ. బాయ్ గురు, నేను ఇబ్బంది పెట్టాను గురు.
నన్నా ఏమి ఇబ్బంది పెట్టలే.
సరే
ఇప్పుడేమో ముగ్గురు మా నాన్న కావాలి, మా నాన్న నాకు కావాలి, నాకు కావాలి అని లాక్కోండి. రేపు ముసలి అయిన తర్వాత నాకొద్దు నాకొద్దు అని నెట్టండి, సరిపోద్ది.
నెడతారట
ఇప్పుడు ఆహా అన్నారంటే రేపు ఆనే.
ఇప్పుడు అంటే ఇప్పుడే అన్నారు, ఇంకప్పుడే చూస్తారట మా. సరే
వేయి కాటాలు వేయకుండా గట్టా తెల్లారిద్ది.
వంకాయలు కేజీ
చూడండి ఎంత ఉందో.
ఉంది. గోతం లేవా? ఇవి ఉన్నాయి. ఇదా
ఏమండి టమాటాలు ఒక ఇరవై రూపాయలు, వంకాయలు ఒక ఇరవై రూపాయలు అంటే ఇవ్వండి. నాకు నుంచి నాకు నుంచి ఏదో చేస్తున్నావు గురు. ఏం చేస్తున్నా?
రండి. పర్లేదు,
పచ్చిమిర్చి
పచ్చగా ఉండే మిరగ పచ్చిమిరపకాయలు.
కానీ
ఏది మీ కవర్ ఏది గురు?
ఇది వేడ ఉందిరా, వచ్చేసి. నిమ్మకాయల దొంగ ఎవరంటే భుజ, అది బూడిద గుమ్మడికాయలా?
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తగులుకున్నానంట.
బూడిద గుమ్మడికాయ మామూలు గుమ్మడికాయ అని కాదు.
ఏదైనా గుమ్మడికాయ రెడీనా?
వెళ్దాం. Thank you గురు. ఆపు గురు, ఎందుకు ఇబ్బంది? ఇట్రామా, ఇట్రా రండి, తల్లి రండి, పట్టుకోండి అమ్మా,
మళ్ళీ వచ్చింది
అది ఎన్నిసార్లు వచ్చిందిరా, విశ్వాసం కల్లారంటే.
పట్టుకోండి అమ్మా, పట్టుకోండి అమ్మా, పట్టుకోండి అమ్మా. మళ్ళీ మర్చిపోతే మళ్ళీ ఆడలేదు, పట్టుకో.
గురు ఇంకేం లేవు గురు, ఇంకేం లేవు.
సరే గురు, bye.
అన్న అన్ని దాంట్లో పెట్టింది నేను.
Thank you so much for coming. ఏ గీకేవు, నేను గీకుతా. సరిపా, ప్రోగ్రామ్ టైం అవుతుంది.
సరే మరి అమ్మా వెళ్తున్నా.
Bye bye.
కాదమ్మా, బండి వచ్చి వెయిట్ చేస్తుంది. నేను బాక్స్ బాక్స్ వేసి వెళ్ళాలి, నేను ప్రోగ్రామ్కి వెళ్తాను.
అయిపోయింది.
టైం లేదు ఆయనకి.
బాయ్ తల్లి, బాయ్.
బా అదండి సంగతి. ఊళ్ళో అయితే కొంచెం చాలా రోజుల తర్వాత పని చేస్తాం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోయింది. ఎలా అనిపించింది వీడియో కామెంట్ అయితే చేయండి.
చూసారు కదండి మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దీనికి మాత్రం వచ్చేసిద్ది.
బాయ్. నాలో ఏదైనా మార్పు ఉందేమో గమనించండి.
బొట్టు వేల పెట్టుకోండి స్టిక్కర్.
అవి చదువుతాదండి.
<laughs>